ఈ ఒక్క చిట్కా తెలిస్తే చాలు, పర్ఫెక్ట్ ఉప్పు శనగలు 5 నిమిషాల్లో ఇంట్లోనే చాలా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏంటి నమ్మట్లేదా? అయితే వీడియో మొత్తం చూడండి, మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. చాలా సింపుల్. ఫస్ట్ అయితే ఇలాంటి శనగలు తీసుకోండి. ఇవి నార్మల్ శనగలే, ఉప్పు శనగల కోసం ప్రత్యేకంగా ఏ శనగలు ఉండవు. అండ్ ఇందులోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి చక్కగా అంతా కూడా పట్టేట్టు ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసి ఒక కప్పు ఉప్పు వేసి హై ఫ్లేమ్లో ఉప్పుని బాగా వేడి చేయండి. ఇది నేను కేక్ బేక్ చేయడానికి వాడిన ఉప్పు, అందుకనే కొంచెం నల్లగా ఉంది. మీరు నార్మల్ సాల్ట్నే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఉప్పు బాగా వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగలు వేసేసి హై ఫ్లేమ్లోనే ఇవి పాపప్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, కంటిన్యూగా కలుపుతూ ఉంటేనే పాపప్ అవుతాయి. చూడండి, వన్స్ ఇలా పాపప్ అవుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇలాంటి జాలిగరిటతోటి వెంటనే బయటకు తీసేసుకోవాలి. మీరు ఒక్క నిమిషం లేట్ చేసినా మాడిపోతాయి, సో క్విక్గా తీసేసుకోవాలి. ఇలాగే కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ కూడా ఇలా చక్కగా పాపప్ అయిపోయి ఉప్పు శనగల్లాగా రెడీ అయిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.